Praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు లేఖనములలో నుండి ఒక మాట. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనము. ఒక యవ్వనస్తుడు ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బహు ఆవేశముతో దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, నన్ను మరో బిల్లీ గ్రహంలాగా చెయ్యి, ఆయనలాగా నన్ను వాడుకో ప్రభువా అని ఎంతో ఆవేశంతో ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే ప్రభువు ఇలా అంటున్నాడు, నాయనా, ప్రపంచంలో నాకు ఒక్క బిల్లీ గ్రహం చాలు, ఇంకొక బిల్లీ గ్రహం నాకు అవసరం లేదు. కానీ ఇప్పుడు నాకు నువ్వే కావాలి, నువ్వు ఎలా ఉన్నా అలాగే నాకు కావాలి. నువ్వు గొప్పవాళ్లను చూస్తూ వారి వలె నేను జీవించాలి, వీరి వలె నేను జీవించాలి అని కలలు కంటూ ఇప్పటికే చాలా సమయం వ్యర్థంగా పోనిచ్చావు. కనీసం నేడైనా నువ్వు ఎవరో అలాగే జీవించడానికి ఇష్టపడు. నా చేతిలో పడితే నిన్ను నిన్నుగా వాడుకుంటాను. నా చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నావా? మరి నాకు దొరుకుతావా అని అడుగుతున్నాడు ప్రభువు. అవును, దేవునికి మనం కావాలి. బలహీనులమైన, అంగవిహీనులమైన, అవిటివారమైన, చేతగాని వారమైన, తోటి వారి చేత నిర్లక్ష్యం చేయబడిన వారమైనా, ఎవ్వరూ మనల్ని సేవలో వాడుకోకపోయినా, నువ్వు నేను ఎవరమైనా సరే, ఎటువంటి స్థితిలో ఉన్నా దేవునికి నువ్వు నేను కావాలి. మనము చనిపోయిన తరువాత నువ్వు బిల్లీ గ్రహంలా, భక్తసింగ్లా, అబ్రహాం లింకన్లా, అపోస్తులలాగా, పౌలులాగా ఎందుకు జీవించలేదు అని ఏసయ్య మనల్ని అడగడు. కానీ కనీసం నువ్వు నువ్వులాగా ఎందుకు జీవించలేదు అని మాత్రం తప్పక ఏసయ్య అడుగుతాడు. కనుక నీ జీవితం ఎవరిలాగో నడవడానికి, మాట్లాడడానికి, ప్రసంగించడానికి ప్రయత్నించకు. ఎవరినో కాపీ కొట్టకు. నీ జీవితం, నీ ముఖం, నీ చేతి ముద్రలు, నీ మాటలు ఇవన్నీ విభిన్నమైనవే. నిన్ను దేవుడు ఓ ప్రత్యేకమైన వ్యక్తిలాగా సృష్టించాడు. నీవు ఎవరివైనా సరే నీ పట్ల దేవుడు గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. నిన్ను నిన్నుగా వాడుకొనగలడు. ఎవరినో నువ్వు అనుసరించాల్సిన అవసరం లేదు. ఆమేన్. Praise the Lord.